Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు అనగా ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున మన పెద్దపల్లి బ్రాంచ్ నందు విలేజ్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నటువంటి నీలం మానస సతీష్ గార్ల కుమారుడు నీలం లెనిన్ గారి పుట్టినరోజు సందర్భంగా మన శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాము. మరియు వారి కుటుంబ సభ్యులు సోదరుడు యశ్విత్, తాత రమేష్, అమ్మమ్మ అరుణ మరియు బంధుమిత్రుల అభినందనలతో. లెనిన్ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మరిన్ని ఉన్నత చదువులు చదువుకోవాలని, ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాము. Happy birthday to you, happy birthday to you.